విజయనగరం జిల్లా బొబ్బిలి హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఏమీ చేయలేని పరిస్థితుల్లో, అంటే టీచర్లకి ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే, ఇదివరకటి రోజుల్లో అయితే కనుక సరిగ్గా పాఠాలు చదవట్లేదు, లేకపోతే ఇంటి దగ్గర ఎక్కువగా చదవట్లేదండి, ఆటలు ఆడుకుంటున్నాడు మా వాడిని నాలుగు కొట్టండి, లేకపోతే ఇంటి దగ్గర ఎక్కువసేపు చదవట్లేదు, ఒక గంటే చదువుతున్నాడు కొట్టండి అని చెప్పి టీచర్లకి తల్లిదండ్రులు వచ్చి చెప్పిన రోజులు మా చిన్నప్పుడు. ఇప్పుడు మా అబ్బాయి జోలికి వెళ్ళడానికి వీల్లేదు, మా అమ్మాయి జోలికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే కనుక మీరు తప్పు చేసినట్టు అంటూ టీచర్లని వారిస్తున్నటువంటి రోజులు. పైగా దాంతో పిల్లలకి ఏమైపోయింది, గారాబం పెరిగిపోయింది. ఈ గారాబం కారణంగా టీచర్ల మీద రివర్స్ అవుతున్నటువంటిది. అవసరమైతే టీచర్ల మీద ఆడపిల్లలేమో నిజంగా తప్పు చేసిన వాళ్ళు ఉండొచ్చు మాస్టర్లు, లేకపోతే లైంగిక వేధింపులని మాస్టర్లను బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి రోజు. అట్లాగే పాఠాలు చదవట్లేదు, ఇది చదివించట్లేదని నేను తల్లిదండ్రులు అంటారు, చదవట్లేదని నేమో మాస్టర్లు అంటారు, చదివిస్తామంటేనేమో గొడవలు. ఈ నేపథ్యంలో బొబ్బిలికి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ గారు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నాం అంటూ తనే తనని తాను శిక్షించుకున్నటువంటి ఉదంతం ఒకసారి చూద్దాం.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర జాతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటా. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే
మాస్టర్ గుంజిళ్ళు తీస్తున్నదంతా హెడ్ మాస్టర్ గారు వద్దని పక్కన పిల్లలు చెప్తున్నారు. అంటే ఏ స్థాయిలో మాస్టర్ ఇక వాళ్ళని దండించి కంట్రోల్ చేయలేక తనని తాను శిక్షించుకుంటూ ఆ పిల్లల్ని అడుగుతున్నారు. ఆ పిల్లలు ఇప్పుడైనా మారి అందరూ సరిగ్గా చదువుకోవాలని కోరుకుందాం. అదే సమయంలో మిగతా మాస్టర్లు కూడా అలాంటి బాధ్యత తీసుకుందామని కోరుకుందాం. ఇది ఈ ఉదంతం చూస్తుంటే ఎంత ఆవేదన భరితమైనటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. మాస్టర్లు పిల్లలకి పాఠాలు ఎనని పిల్లల్ని విద్య వైపు మళ్లించడం కోసం తనని తాను శిక్షించుకున్నటువంటి ఉదంతం.